రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, చాలా మంది రైతులు అడుగుతుంటారు నన్ను, టమోటా నాటి 30 రోజుల మధ్యలో ఏ స్ప్రేయింగ్ కొడితే బాగుంటుంది, ఏ డ్రిప్ మందు వదిలితే బాగుంటుంది చెప్పన్న ఒక వీడియో చేయండి అని చాలా మంది అడుగుతుంటారు. నేనైతే ఇప్పుడు ఒక వీడియో చేద్దామని ఫిక్స్ అయిపోయినా. అది ఇప్పుడు చెప్పేది ఏమంటే, మొదటి నాటి 12 రోజులకైతే ఒక స్ప్రేయింగ్ చేయాలండి. అది ఏమంటే లీప్ మైనర్కి అండి. లీప్ మైనర్కి ఒక స్ప్రే చేస్తే కొడి అయితే బాగా వచ్చేస్తుంది. లీప్ మైనర్కి ఏ స్ప్రే కొడితే బాగుంటుందంటే అబాసిన్ మరియు మ్యాక్స్ అండి. ఇది అబాసిన్ అనేది క్రిస్టల్ కంపెనీ వాళ్ళది, మ్యాక్స్ అనేది ఏరిస్ కంపెనీ వాళ్ళది. అబాసిన్ అనేది 1 ml డోస్తో స్ప్రే చేస్తే బాగుంటుంది. మ్యాక్స్ అనేది 2 గ్రామ్ డోస్తో చేయాలా. దాని తర్వాత 12 రోజుల నుంచే 12-61-0 అనేది డ్రిప్ మందు ఐసీఎల్ కంపెనీది డ్రిప్లోకి వదిలితే బాగుంటుంది. ఐసీఎల్ కాకుండా మంచి కంపెనీ ఏదైనా తీసుకుంటే కానీ బాగుంటుంది. దాని తర్వాత 18 రోజులకు ఒక స్ప్రేయింగ్ కొట్టాలండి. అది ఏమంటే బెనీవే అండి. అది కొట్టుకోకపోయినా అదన్నా కొట్టండి, లేదంటే సిమోడిస్ అని సింజెంటా కంపెనీ వాళ్ళది ఎకరాకి 240 ml అది స్ప్రే చేసినా బాగుంటుంది. ఈ బెనీవే అనేది 240 ml అది ఎకరాకి అండి, బాగుంటుంది రిజల్ట్. ఇవి కొడితే ట్రిప్స్, మైట్స్, లీప్ మైనర్, దోమ, వైరస్ ఇలా అన్ని కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుందండి. దాని తర్వాత డ్రిప్ మందు ఏది వదిలితే బాగుంటుంది, 12-61 తర్వాత ఏం వదిలితే బాగుంటుందంటే నా వరకు అయితే 28-28-0 అన్న వదలండి. లేదంటే గ్రోమోర్ వాళ్ళది ఫిట్సాల్ కూడా బాగుంటుంది, గ్రేడ్ 1 అండి. అది వదిలినా బాగుంటుంది. ఎకరాకి 3 నుంచి 4 కేజీలు వదలొచ్చు. దాని తర్వాత డ్రెంచింగ్ అండి, 12 రోజుల నుంచి 15 రోజుల మధ్యలో ఒక డ్రెంచింగ్ చేస్తే బాగుంటుంది. డ్రెంచింగ్ అంటే టానిక్ అండి. దాన్ని ఎలా చేయాలంటే ఇసాబియన్ ఎకరాకి లీటర్ అండి, డ్రమ్ము కలుపుకోవాలి. 200 లీటర్స్ డ్రమ్ముకి 1 లీటర్ ఇసాబియన్, 1 కేజీ మ్యాక్స్ మరియు 1 కేజీ హ్యూమిక్ యాసిడ్ అండి. ఇవి మూడు కలిపి టానిక్ మాదిరిగా అంతా మిక్సింగ్ చేసి ఒక చెట్టుకి మొదల్లోకి అండి, చెట్టు మొదల్లోకి పోసి తెగిన ఒక గ్లాస్, టీ కప్ గ్లాస్తో పోసి తెగిన గ్రోతింగ్ అయితే చాలా బాగుంటుంది. దీనికి పోపించినాను చూడండి, ఇది ఇంకా లాకులు బాగా బాగా వచ్చేస్తుంది చూడండి, ఎంత బాగా వచ్చినాయి పిలకలు అయితే బాగా వచ్చేస్తాయి. అలా పోయడం వల్ల ఒక 3 నుంచి 4 డేస్ లోపల రిజల్ట్ బాగుంటుంది. చూడండి ఎంత గ్రోతింగ్ అయితే ఉంది, స్టెమ్ కూడా బాగా వచ్చేస్తుంది. ఇంకోటి అంటే ఎరువు కూడా పెట్టాలండి. ఎరువు పెడితేనే బాగా గ్రోతింగ్ వచ్చేస్తుంది. ఏ ఎరువు పెడితే బాగుంటుందని చాలా మంది రైతులు నన్ను అడుగుతుంటారు. నా వరకు అయితే 14-35-14 గ్రోమోర్ వాళ్ళది, 10-26-26 స్పిక్ కానీ గ్రోమోర్ కానీ బాగుంటుంది. డిఏపి దాంతో పాటుగా లాక్ పీకే మాత్రలు కలిపి మిక్సింగ్ పెడితే బాగా గ్రోతింగ్ వచ్చేస్తుంది అండి. స్టెమ్ కూడా బాగా వచ్చేస్తుంది. 14-35-14 కొంచెం ఎక్స్పెన్సివ్ కాస్ట్ అండి. దాన్ని బుడాల్లాగా పెట్టడం వల్ల, అదే మొదల్లాగా పెట్టడం వల్ల బాగుంటుంది. ఇంకోటి ఏమంటే చాలా మంది రైతులు మిస్టేక్ చేస్తుంటారు, డైరెక్ట్ బుడాల్లాకే ఎరువు టైప్లో వేస్తుంటారు. అట్లా కాకుండా ఒక 4 అంగుళాల దూరంలో పెడితే ఎరువు బాగుంటుంది.
చూడండి, పూత పింజ పట్టాలంటే పిట్సాల్ గ్రోమోర్ వాళ్ళది అయితే బాగుంటుంది. అది ఎకరాకి 4 కేజీలు వదలాల. అది దాంట్లో ఏముంటుందంటే నత్రజని 21%, 12% phosphorus, 16% potash, 2% sulphur ఉండడం వల్ల పూత పింజ గ్రోతింగ్ అయితే సూపర్గా సెట్ అవుతుంది. చూడండి, ఈ 30 రోజుల్లో ఈ కోర్సు వాడితే గిన చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.